ఒకప్పుడు విఠలాపురం అనే రాజ్యంలో తెలివైన మంత్రి సోమేశ్వరుడు ఉండేవాడు. అతడు ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పగలిగేవాడు. రాజు ఏదైనా పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ఎప్పుడైనా సరే సోమేశ్వరుణ్ణే సంప్రదించేవాడు. అతడి తెలివితేటలు చూసి మిగతా మంత్రులంతా కూడా అసూయపడేవారు. ఒకరోజు రాజు మంత్రి సోమేశ్వరుడితో ఇలా అన్నాడు: నీవు ఎంతో తెలివైనవాడివి, కాని నీ కొడుకు మాత్రం పూర్తిగా మూర్ఖుడు. అతడికి అస్సలు బుద్ధిలేదు అన్నాడు రాజు. దానికి సోమేశ్వరుడు, రాజాదిరాజా, మీరు ఇలా ఎందుకు అనుకుంటున్నారు? నా కొడుకు ఎందుకు మూర్ఖుడని మీరు అనుకుంటున్నారు అని అడిగాడు. దానికి రాజు, ప్రతి ఉదయం నేను ప్రజలతో మాట్లాడటానికి వెళ్తాను. అక్కడ నీ కొడుకు కూడా ఉంటాడు. నేను అతన్ని బంగారం ఎక్కువ విలువైందా లేక వెండా అని అడుగుతాను. ప్రతిసారీ అతను వెండి ఎక్కువ విలువైందని అంటాడు అని చెప్పాడు రాజు సోమేశ్వరుడితో. ఈ మాటలు విని కోర్టులో ఉన్న మిగతా మంత్రులు, సభ్యులు అంతా కూడా పగలబడి నవ్వారు. సోమేశ్వరుడికి అందరి ముందు అవమానించబడినట్లు అనిపించి ఇంటికి వెళ్లి తన కొడుకును ఇలా అడిగాడు. నువ్వు చెప్పు, బంగారం ఎక్కువ విలువైందా లేక వెండా అని కొడుకును అడిగాడు సోమేశ్వరుడు. బంగారం తండ్రిగారు అని చెప్పాడు కొడుకు. దానికి సోమేశ్వరుడు, అలా అయితే నువ్వు ప్రతిరోజూ రాజుతో వెండి ఎక్కువ విలువైందని ఎందుకు అంటావు? నీ వల్ల ఈరోజు అందరూ నన్ను చూసి నవ్వుకున్నారు అని అన్నాడు. ఇది విన్న కొడుకు నవ్వుతూ తన తండ్రిని తన గదికి తీసుకెళ్లి ఒక పెట్టె చూపించాడు. ఆ పెట్టె వెండి నాణేలతో నిండిపోయి ఉంది. ఆ పెట్టెను చూపిస్తూ కొడుకు తండ్రితో ఇలా అన్నాడు: తండ్రి, ప్రతిరోజూ రాజుగారు నన్ను ఈ ప్రశ్న అడుగుతాడు. ఒక బంగారు నాణెం, ఒక వెండి నాణెం పెట్టి ఏది ఎక్కువ విలువైందో తీసుకో అంటాడు. నేను ప్రతిసారీ వెండి నాణెం తీసుకుంటాను. రాజు నవ్వి వెళ్ళిపోతాడు అని చెప్పాడు. దానికి సోమేశ్వరుడు, కాని నువ్వు బంగారం ఎక్కువ విలువైందని తెలిసి ఉండి కూడా వెండి ఎందుకు తీసుకుంటావు అని అడిగాడు కొడుకును. దానికి కొడుకు, తండ్రి, నేను బంగారు నాణెం తీసుకుంటే రాజు ఈ ఆటను ఆపేస్తాడు. ఆనాటి నుండి నాకీ వెండి నాణేలు కూడా దొరకవు. ఇప్పుడు ప్రతిరోజూ నాకు ఒక వెండి నాణెం దక్కుతుంది కదా. రాజు అడుగుతాడు, వెండి విలువైందని చెప్పి నేను రోజూ ఒక వెండి నాణెం సంపాదిస్తాను అని చెప్పాడు. ఇది విన్న సోమేశ్వరుడు తన కొడుకు తెలివితేటలను గుర్తించి చాలా గర్వపడ్డాడు. ఇకపై ఎవరైనా తన కొడుకును మూర్ఖుడని అంటే సోమేశ్వరుడు చిరునవ్వు నవ్వి అక్కడ్నుంచి వెళ్ళిపోయేవాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవలసినటువంటి నీతి, మనం చేస్తుంది సరైందని మనకు తెలిసినప్పుడు ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాల్సిన అవసరం లేదు. కొందరు చేసే చిన్నపాటి పనులు కూడా చాలా తెలివైనవిగా ఉంటాయి.